సంక్షిప్తంగా బైబిల్ పదమూడవ భాగము. బైబిల్ ఆంగ్లానువాదం. బైబిల్ ఆంగ్లానువాద చరిత్ర సుదీర్ఘమైనది, క్లిష్టమైనది కూడా. విలియం టిండేల్ క్రీస్తు శకము పద్నాలుగు వందల ఎనభై నాలుగు పదిహేను వందల ముప్పై ఆరు ప్రాంతంలో ప్రముఖ ఆంగ్ల అనువాదకుడు. ఇతనికి ఆంగ్ల బైబిల్ పితామహుడు అనే పేరు ఉంది. ప్రజలందరూ లేఖనాలను అర్థం చేసుకోవాలనేదే టిండేల్ ఆకాంక్ష. అయితే మతోద్ధారణ కాలంలో ఉన్న రాజకీయపరమైన, మతపరమైన ఒత్తిళ్ల మూలంగా బైబిల్ను అనువదించడానికి టిండేల్ ఇంగ్లాండ్లో అనుమతి లభించని కారణంగా అతను జర్మనీ దేశానికి వెళ్ళి అక్కడ కొత్త నిబంధన అనువాదాన్ని పదిహేను వందల ఇరవైవ సంవత్సరము ఫిబ్రవరి నెలలో ప్రచురించాడు. ఎంతో విముఖత ఎదురైనప్పటికీ టిండేల్ మాత్రము పట్టువిడవక హెబ్రీ భాషలోని పాత నిబంధన గ్రంథాన్ని ఆంగ్లంలోనికి అనువదించాడు. టిండేల్ పదిహేను పదిహేను వందల ముప్పయో సంవత్సరంలో పంచకాండాలను ఆదికాండము, ద్వితీయోపదేశకాండము ప్రచురించాడు. పదిహేను వందల ముప్పై ఆరో సంవత్సరంలో టిండేల్ను మత విరోధిగా తీర్మానించి అదే సంవత్సరము అక్టోబర్ నెలలో అతనికి మరణశిక్ష విధించారు. టిండేల్ హతసాక్షి అయ్యాడు. ఆంగ్ల బైబిల్ అనువాద చరిత్రలో టిండేల్ అనువాదం ప్రముఖమైంది. ఈ అనువాద ఫలితమే కింగ్ జేమ్స్ వర్షన్ బైబిల్ ప్రచురణ పదహారు వందల పదకొండులోను ఇంగ్లాండ్ రాజైన జేమ్స్ కింగ్ జేమ్స్ ఆదేశాల ప్రకారము కింగ్ జేమ్స్ వెర్షన్ బైబిల్ రూపొందింది. ఆ కాలంలో వివిధ శాఖలకు చెందిన వేరువేరు బైబిళ్ళు వాడుకలో ఉండేవి. ప్యూరిటన్లు జెనీవా బైబిల్ను, చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ వారు బిషప్ బైబిల్ను, గ్రేట్ బైబిల్ను ఉపయోగించేవారు. ఇవన్నీ మూల భాషలోని లేఖనాల ఆధారంగా అనువదించిన బైబిల్ ప్రతులే. కింగ్ జేమ్స్ బైబిల్కు ఆదిలో విముఖత ఎదురైనప్పటికీ తుదకు ఈ బైబిల్ ప్రజాదరణ పొందింది. ఆ తర్వాత అనేక శతాబ్దాల పాటు ఆంగ్ల భాష మాట్లాడే ప్రాంతములన్నింటిలో ఈ బైబిల్ అధికారిక బైబిల్గా పేరు పొందింది. కింగ్ జేమ్స్ వెర్షన్ బైబిల్ని స్టాండర్డ్ ఇంగ్లీష్ వెర్షన్ అని కూడా పిలుస్తారు. కింగ్ జేమ్స్ వెర్షన్ బైబిల్ రచనా శైలి సమతుల్యతా పద్ధతిని అనుసరించి హెబ్రీ, గ్రీకు మూలప్రతుల అక్షరార్థ అనువాదం కాబట్టి కొందరికి నేడు ఇది అపరిచితంగా కనిపిస్తుంది. అయినప్పటికీ బైబిల్ అనువాదాల్లో నేటికి అత్యధికంగా వాడుకలో ఉన్న Bible King James version Bible మాత్రమే. ఇది బైబిల్ ఆంగ్ల ఆంగ్ల అనువాదపు చరిత్ర. రేపు మరో మరో అంశంతో.